ఉదయాన్నే లేచేసరికి దీపక్ నా కళ్ళ ముందు కనిపించాడు. దీపక్కు దగ్గరయ్యాక ఇదే మొదటిసారి సరిగ్గా మాట్లాడుకోకపోవటం. లేవగానే దీపక్ ముఖం చూశాక నాకు కన్నీళ్ళు ఆగలేదు. వెంటనే దీపక్ను ముద్దు పెట్టుకున్నాను. గట్టిగా కౌగిలించుకున్నాను. కన్నీళ్లు తుడిచి ముందు ఫ్రెష్ అయి రా అని చెప్పాడు. ఓ గంట తర్వాత ఫ్రెష్ అయి వచ్చాను. టిఫిన్ చేశాడు. తినిపించాడు. నేను దీపక్కు తినిపించాను. ప్లేట్ పక్కన పెట్టాడు. నా చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. శ్రావ్య, నన్ను క్షమించు. అమ్మాయిలకి ఫ్రీడమ్ ఉండాలని చెప్పే నేనే నా వరకు వస్తే కానీ అర్థం కాలేదు. నువ్వు పూణే వెళ్ళు, జాబ్ చేసుకో. వీకెండ్స్ ఉంటాయి కదా, అప్పుడు ఇక్కడికి వచ్చేయ్. కానీ దీపక్ని వదిలి వెళ్ళగలనా? ఎందుకో వెళ్ళాలి అనిపించట్లేదు. దీపక్కు అదే చెప్పాను. నచ్చచెప్పాడు. కొన్ని రోజులు చేయమని అన్నాడు. బలవంతంగా ఒప్పుకున్నాడు. బ్యాగ్లో బట్టలు పెట్టుకున్నాను. దీపక్ కూడా సాయం చేశాడు. బ్యాగ్ సర్దాడు. కొత్త బట్టలు కొనిచ్చాడు. బైక్ తీశాడు. బైక్ మీద కూర్చున్నాం. బస్ స్టాప్లో బస్ కోసం వేచి చూస్తున్నాం. దీపక్ వాటర్ బాటిల్ తెచ్చి ఇచ్చాడు. బస్ వచ్చింది. దీపక్ ముఖంలో నవ్వు ఉంది. కానీ అది నిజమైన నవ్వులా నాకు అనిపించలేదు. బస్సులో కూర్చున్నాను. బస్ ఇంకా స్టార్ట్ కాలేదు. దీపక్ లోపలికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. దీపక్ చేయి గట్టిగా పట్టుకొని అతని భుజంపై వాలిపోయాను. పది నిమిషాలకు డ్రైవర్ వచ్చాడు. బస్సును స్టార్ట్ చేశాడు. జాగ్రత్తగా వెళ్ళు అని దీపక్ బాయ్ చెప్పి బస్ దిగాడు. విండో నుంచి దీపక్కు బాయ్ చెప్పాను. జాగ్రత్తగా వెళ్ళు అని మళ్ళీ బాయ్ చెప్పాడు. బస్ మొదలైంది. ఏడుపు వచ్చింది. అవసరమా నాకు ఈ జాబ్ అనిపించింది. బస్ దిగాలనిపించింది. కానీ దీపక్ మనసు అందుకు ఒప్పుకోదు. బస్సు సిటీకి దూరంగా వచ్చింది. దీపక్కు కాల్ చేశాను. కొద్దిసేపు మాట్లాడాడు. ధైర్యం చెప్పాడు. అప్పటికే రాత్రి రెండు అవుతుంది. నాకు నిద్ర వచ్చింది. పడుకున్నాను. మరుసటి రోజు మధ్యాహ్నం వరకు పూణేలో ఉన్నా. పూణేలో నా ఫ్రెండ్ ప్రశాంతి దగ్గరకు వెళ్ళాను. తను కూడా పూణేలో సేమ్ ఆఫీస్లో జాబ్. సో ఇద్దరికీ ఒకే దగ్గర కాబట్టి ప్రాబ్లం లేదు. రెండు రోజులు బాగానే నడిచింది. కొత్త ప్రాజెక్ట్ పేరు మీద తల తింటున్నారు. సాయంత్రం వచ్చేసరికి దీపక్తో మాట్లాడటానికి కూడా టైం దొరికేది కాదు. రోజూ బాధపడేదాన్ని. కానీ దీపక్కు చెప్పేదాన్ని కాదు, దీపక్ బాధపడతాడని. ఉదయం ఓసారి, మధ్యాహ్నం ఓసారి, రాత్రి ఓ అర్ధగంట తప్పిస్తే దీపక్తో మాట్లాడే టైం దొరికేదే కాదు. ఎలాగైనా ప్రాజెక్ట్ రావాలని, దానిపైన కూర్చోమని విసిగించేవారు. కోపం వచ్చేది. కానీ ఎవరిపైనా చూపించేదాన్ని కాదు. కొన్నిసార్లు లేట్ నైట్లు కూడా ఆఫీసులో అదే పనిగా వర్క్ చేసేదాన్ని. పది రోజులు ఇలానే గడిచింది. ఏ రోజు కూడా దీపక్ నన్ను ఇబ్బంది పెట్టలేదు. అర్థం చేసుకున్నాడు. పాపం తను పదే పదే ఫోన్ చేసేవాడు. నేను ఆఫీస్ పనిలో పడి కొన్నిసార్లు లిఫ్ట్ కూడా చేసేదాన్ని కాదు. అయినా దీపక్ నన్ను ఒక్క మాట కూడా అనలేదు. దాదాపు నెల రోజుల కృషి తర్వాత ప్రాజెక్ట్ ఓకే అయ్యింది. దీపక్తో ఇక రోజు మాట్లాడొచ్చు అనుకున్నాను. దీపక్కు కూడా ఇదే చెప్దామని కాల్ చేశాను. హలో దీపక్.
అమ్మా నేను అత్తయ్యని మాట్లాడుతున్నాను. అత్తయ్యా మీరెప్పుడు వచ్చారు? దీపక్ ఎక్కడ? మీరు మామయ్య ఎలా ఉన్నారు? శ్రావ్యా నేను మీ మామయ్య బాగున్నాం. దీపక్ బాగాలేడమ్మా. అదేంటి దీపక్ ఏమైంది అత్తయ్య? తొందరగా చెప్పండి నాకు కంగారుగా ఉంది. దీపక్కు చాలా జ్వరం తల్లీ. నాలుగు రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉన్నాడు. ఇప్పుడే ఇంటికి వచ్చాం. అయ్యో అత్తయ్య నాకు ఈ విషయం తెలియదు. అసలు దీపక్ నాకు ఎందుకు చెప్పలేదు? నాకు ఏడుపు వస్తుంది అత్తయ్య. ఏడవకు తల్లీ. ఇప్పుడు కాస్త పర్వాలేదు పడుకున్నాడు. లేవగానే చెబుతాను. అత్తయ్య నేను ఇప్పుడే వస్తున్నాను. వద్దమ్మా మళ్ళీ నన్ను తిడతాడు. నీకు అసలు చెప్పనే వద్దు అన్నాడు. కానీ చెప్పకుండా ఎలా ఉండగలను? నేను ఒక భార్యనేగా. ప్లీజ్ అత్తయ్య దీపక్కు ఏమైనా అయితే నేను తట్టుకోలేను. నేను వస్తున్న విషయం దీపక్కు చెప్పకండి ప్లీజ్. సరే తల్లి జాగ్రత్తగా రా. సరే అత్తయ్య. దీపక్ జాగ్రత్త ఉంటా. దీపక్ మీద కోపం వచ్చింది. ఏడ్చుకుంటూనే బట్టలు బ్యాగ్లో పెట్టుకున్నాను. ఫ్లైట్ బుక్ చేసింది ప్రశాంతి. సాయంత్రానికి హైదరాబాద్ వచ్చేశాను. దీపక్ ఇంకా నిద్రలోనే ఉన్నాడు. దీపక్ని చూడగానే కన్నీళ్లు తన్నుకొచ్చాయి. ఇలా అయిపోయాడేంటని. అత్తయ్య దగ్గరకు తీసుకుని కన్నీళ్లు తుడిచింది. ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావ్? ఊరుకోమన్నది. అత్తయ్య కాలు పట్టుకోమని క్షమించమని అడిగాను. అత్తయ్య మీ అంత మంచివారు ఎక్కడ ఉంటారు? దీపక్ని ఇలా వదిలేసి వెళ్ళినందుకు నన్ను తిడతారనుకున్నాను. కానీ ఒక్క మాట అనకపోగా నాపై మీరు ఇంకా ప్రేమ చూపిస్తున్నారు. నేను దీపక్ని సరిగ్గా పట్టించుకోలేదు. నా ఆఫీస్ పనులు టెన్షన్స్ వల్ల ఇదంతా జరిగింది. నన్ను క్షమించండి. సరే తల్లి పోనీ. ఇక దీపక్కు రెండు రోజుల్లో తగ్గిపోతుంది. జ్వరం వచ్చింది అమ్మా అని ఫోన్ చేశాడు. మీ మామయ్యనే వచ్చి దిగబెట్టి వెళ్ళారు. శ్రావ్య ఈ విషయం చెప్పలేదా అని దీపక్ను అడిగాను. వాడేమన్నాడో తెలుసా? ప్రాజెక్ట్ చివరి స్టేజ్లో ఉంది. ఇప్పుడు నాకు ఫీవర్ అని చెబితే తను అన్నీ ఆపేసి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు. దానివల్ల తన చేయాల్సింది వదిలేస్తే నేను తట్టుకోలేను అని చెప్పాడు. అందుకే నీకు ఫోన్ చేయలేదు. కానీ ఎన్ని రోజులని చేయకుండా ఉండగలను? అందుకే కాస్త తగ్గిన తర్వాత చేశాను. అత్తయ్య మాటలు విన్న తర్వాత నేను ఎందుకు పూణేకి వెళ్ళాను? వెళ్లకుండా ఉండాల్సింది. దీపక్కే కదా నాకు అన్నీ. అలాంటి వ్యక్తికి ఏమైనా అయితే ఈ గుండె తట్టుకోగలదా? తప్పు చేశాను అనిపించింది. అత్తయ్య నన్ను చూస్తూ అమ్మ శ్రావ్య నువ్వేమనుకోకుంటే నీకు ఒక విషయం చెప్తాను. అయ్యో చెప్పండి అత్తయ్య. మీరు చెప్తేనే కదా నేను నేర్చుకోగలను. నాకు పెళ్ళైన కొత్తలో మీ మామయ్య మీద కోపం వచ్చి అలిగి వెళ్ళిపోయాను. వారం తర్వాత వచ్చాను. అప్పుడు కూడా ఆయన నా మీద బెంగతో ఏం తినకుండా ఊరికే ఆలోచించేవారట. ఓ వారం తర్వాత ఇంటికి వెళ్ళాక మీ మామయ్య ఒక్క మాట అనలేదు. కానీ మా అత్తమ్మ ఇష్టానుసారం తిట్టింది. నాకు బాధ అనిపించినా నేను చేసింది తప్పు కాబట్టి అర్థం చేసుకున్నాను. ఆ తర్వాత మీ మామయ్యను వదిలి వెళ్ళిన పరిస్థితులు రాలేదు. మనకు ఇష్టం ఉన్నవారు పక్కనే ఉన్నప్పుడు మనకు ఏం కాదు. లేకుంటే మనసు తట్టుకోలేదు. నా కొడుకు విషయంలో అదే జరిగింది. వాడు సరిగ్గా తినకపోవడం, నీ గురించి ఆలోచించడం వల్లే ఇలా అయ్యింది. నువ్వు ఉదయాన్నే వెళ్ళి సాయంత్రానికి ముఖం చూపిస్తే చాలు వాడు సంతోషంగా ఉంటాడు. రోజుల్లో ఒక్కసారి కూడా కనిపించకుండా ఉండాల్సిన అవసరం లేదు కదా. నా దృష్టిలో ఆడా మగ ఇద్దరూ ఒక్కటే. మగవారికి ఉద్యోగం వచ్చిందని భార్యలను ఇక్కడే ఉంచి వేరే దేశాలకు వెళ్తారు. ఎందుకు ఉన్నంతలో ఇక్కడే చేసుకుని ఉండలేమా? మనకు చేతనైతే ఇక్కడే హ్యాపీగా బ్రతకొచ్చు. నువ్వు వెళ్ళినందుకు ఇదంతా చెప్పట్లేదు. రేపు నీకు ఒక కొడుకు పుట్టి లేదా కూతురు పుట్టి ఇలా జరిగితే అప్పుడు ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో చెబుతున్నాను. తప్పుగా చెప్తే క్షమించు తల్లి. అయ్యో ఎంత మాట అత్తయ్య, నేనే వేరే కంపెనీలో ట్రై చేయాల్సింది. ఏదో అనుకుంటే మరేదో అయ్యింది. దీపక్కి ఇలా అవుతుందని తెలిస్తే చచ్చినా దూరంగా వెళ్ళేదాన్ని కాదు. మరోసారి ఇలా జరగదు అత్తయ్య. దేవుళ్ళలాంటి మీరు నన్ను ఒక్క మాట కూడా అనకుండా ఇంకా మంచి విషయాలు చెప్పారు. మీ స్థానంలో మా అమ్మ ఉన్నా ఇలా చెప్పేది కాదేమో. సరే తల్లి. చూడు దీపక్ లేచాడు అనుకుంటా. దీపక్ లేచాడు. నన్ను చూసి షాక్ అయ్యాడు. వెంటనే వెళ్ళి దీపక్ చేతులు పట్టుకొని ఇచ్చాను. ఊరుకోమన్నాడు. ఏమైంది శ్రావ్య, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? నాకేం కాలేదు, చిన్న జ్వరమే. సారీ దీపక్, నా వల్లే ఇదంతా. జాబ్ వల్ల ఏదో వస్తుందనుకున్నా కానీ నీకు ఇలా జరుగుతుందని అనుకోలేదు. నా గురించి నువ్వు ఇంతలా ఆలోచిస్తుంటే నేను నా పనిలో పడి తల పగలగొట్టుకుంటున్నాను. నువ్వు మంచిగానే ఉంటావు అనుకున్నానే తప్ప ఇలా అవుతుందని అనుకోలేదు. సారీ కార్తీక్ దీపక్. అయ్యో ఇప్పుడు ఏమైంది, నువ్వు వచ్చావుగా, నాకు తగ్గిపోతుందిలే. అయినా అమ్మకు ఈ విషయం చెప్పొద్దన్నా కదా. ఈ విషయం నాకు తర్వాత తెలిసి ఉంటే నిన్ను కొట్టేదాన్ని. నీకేమైనా అయితే నా జీవితం ఏం కావాలి? వామ్మో, నువ్వెప్పుడు హ్యాపీగా ఉండాలి. నువ్వు ఉన్నన్ని రోజులు నీతో నేను ఉండాలి. నేను పోయినా పర్వాలేదు, కానీ నీకు చిన్న గాయమైనా ఈ గుండెకు తట్టుకునే శక్తి లేదు. శ్రావ్య, నువ్వు ఇలా బాధపడతావు అనే నీకు ఈ విషయం చెప్పొద్దని అమ్మకు చెప్పాను. నీ గురించి నాకు తెలుసు కదా దీపక్, నన్ను క్షమిస్తావు కదా? అసలు నువ్వు తప్పే చేయలేదు, నువ్వు నా ప్రాణం. బాధపడకు, నువ్వు బాధపడితే నేను బాధపడతాను. Thanks Deepak, నీకేం ఇచ్చినా తక్కువే. సరేలే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఏం తిన్నావో లేదో, ఏదైనా తిందువు అని దీపక్ అన్నాడు. ఆఫీస్కి వన్ వీక్ లీవ్ పెట్టాను. దీపక్ మూడు రోజుల్లో తగ్గిపోయింది. అత్తయ్య కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. దీపక్ మళ్ళీ మామూలుగా ఆఫీస్కి వెళ్తున్నాడు. దీపక్ పనిలో బిజీ అయి బిజీగా అయిపోయాడు. దీపక్కు మానసికంగా శారీరకంగా దూరంగా ఉండి వారం రోజులు అయ్యింది. అతని గుండెలపై వాలిపోవాలని అనిపించింది. నా ఫీలింగ్స్ను నేను ఆపుకోలేకపోతున్నాను. దీపక్కు బాలేదు అని వారం రోజులుగా దీపక్కు ఎలాంటి ఫీలింగ్ చెప్పలేదు. రాత్రి తొమ్మిది అవుతుంది. దీపక్ ఇంకా రాలేదు. వర్షం భారీగా పడుతుంది. ఇంటి బయట కారు ఆగింది. దీపక్ అప్పటికే తడిచిపోయి ఉన్నాడు. మళ్ళీ జ్వరం వస్తుందేమో అని భయమేసింది.
లోపలికి వచ్చాడు. ఫ్రెష్ అయ్యాడు. సెంటు కొట్టాడు. బ్యాగ్లో ఉన్న మల్లెపూలు ఇచ్చాడు. ఫ్రెష్ అయి రమ్మన్నాడు. డోర్స్ అన్నీ మూసేశాడు. బెడ్ రూమ్లో ఏసీ కొంచెం పెట్టాడు. టీవీ ఆన్ చేశాడు. అన్నీ ప్రేమ పాటలే పెట్టాడు. నేను తెల్లటి చీరతో మల్లెపూలు పెట్టుకొని బెడ్ రూమ్ దగ్గర నిలబడ్డాను. ఎక్కడి నుంచి వచ్చిందో చిన్న గాలి. ఆ గాలికి నా జుట్టు ఎగిరి పడుతుంది. నా కళ్ళల్లోకి మత్తుగా చూశాడు. వర్షం ఇంకా పడుతుంది. ఏసీకి శరీరం అంతా చల్లగా మంచులా అయిపోయింది. దీపక్ నా చేయి పట్టుకొని కళ్ళల్లోకి చూస్తూ నా జుట్టులో తలదూర్చి వెనకాల వైపు నుంచి మెడపై ముద్దు పెట్టాడు. శరీరంలో కరెంటు పాస్ అయినట్లు ఓ షాక్ తగిలింది. మెడపై నుంచి చెవిపైకి వచ్చి కాస్త నెమ్మదిగా కొరికాడు. ఆ మత్తు తట్టుకోలేకపోయాను. దీపక్ని గట్టిగా కౌగిలించుకున్నాను. ఇద్దరి శరీరాలు ఒకటయ్యాయి. దీపక్ నన్ను ఇంకా గట్టిగా కౌగిలించుకున్నాడు. మల్లెపూలు నెమ్మదిగా తీశాడు. వాటి వాసన మాకు మరింత మత్తునిచ్చింది. తన పెదాలతో నుదుటిపై నాలుగు ముద్దులు పెట్టాడు. కళ్ళపై కూడా పెట్టాడు. నెమ్మదిగా పెదవిల పైకి వచ్చి నాపై పెదవిని తనపై పెదవితో రమ్యంగా టచ్ చేశాడు. తెలియకుండానే నా కింద పెదవి తన కింద పెదవి ఒకటయ్యాయి. ఇద్దరి ప్రాణం ఒకటయ్యింది. టైం తెలియట్లేదు. చలిగా ఉంది. దీపక్ బాడీ వేడిగా ఉంది. ఇంకా మా పెదాలు విడిపోలేదు. ఇంకా అతనికి ఉన్న కోరిక నాకు అర్థమయ్యింది. అతను నా పెదాల్ని విడిచిపెట్టడం లేదు. దాదాపు ఇరవై నిమిషాలు నా పెదాలతో చక్కని ఆట ఆడాడు. నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. తన చేతితో నా నడుము పైకి తాకి గిలిగింతలు పెట్టి ఓ మాదిరిగా మడతపడ్డ నడుముపై తన పెదాలతో ముద్దు పెట్టాడు. లెక్కలేనన్ని ముద్దులు పెట్టాడు. నా శరీరంను అతను వశం చేసుకున్నాడు. నా శరీరం, నా మనసు నా ఆధీనంలో లేవు. పూర్తిగా లాగేసుకున్నాడు. అద్భుతంగా చెక్కిన నడుముని గట్టిగా నొక్కి ఎత్తుకుని బెడ్ పైకి తీసుకొచ్చాడు. బెడ్ పై పడుకున్నాను. నా కళ్ళల్లోకి చూస్తూ మెడపై ముద్దు పెట్టాడు. గట్టిగా హత్తుకున్నాను. దుప్పటి కప్పాడు. ఇంకా వర్షం పడుతుంది. అతని సరసం ఆగలేదు. ఉదయాన్నే లేచాను. ఆఫీస్కి మళ్ళీ తిరిగి వెళ్దాం అనుకున్నాను. అనుకోకుండా నా ప్రాబ్లం వల్ల నాకు హైదరాబాద్లోనే ఉండొచ్చని చెప్పారు. మూడు నెలల తర్వాత నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. కానీ పిల్లలు నాకు ఇప్పుడే వద్దు అని అనిపించింది. ఇదే విషయం దీపక్కు చెప్పాను. కోపడ్డాడు. దూరంగా వెళ్ళాడు.
రిమైనింగ్ స్టోరీ నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేద్దాం. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.